మల్లానా జిల్లా పిడుకురాళ్ళ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఎన్నిక రేపటికి వాయిదా పడింది సమయానుసారం పది గంటలకు ఫామ్ బి ప్రాసిడింగ్ ఆఫీసర్ కి ఇవ్వనుందున ఎన్నిక రేపటికి వాయిదా వేయడం జరిగిందని ఆర్డీఓ మురళీకృష్ణ తెలిపారు ఆదేశం చేయడం నేను యూనియన్సిపల్ లెక్స్ వ్యక్తం చేసుకున్నాను అయితే మనకి నిబంధన ప్రకారంగా ఏపీ మున్సిపల్ లైఫ్కి ఇంకే సిస్టర్ ప్రకారంగా ఎవరైతే రేగనైజర్ పొలిటికల్ పార్టీస్ సభ్యుల్ని వైస్ చైర్మన్కి ఎవరైనా ప్రపోజ్ చేసేటప్పుడు ఈరోజు ఉదయం పవన్ గంటలకి సమావేశం ఉన్నప్పుడు పది గంటలకి అంటే ఈరోజు పది గంటలకు ముందే పదా వ్యక్తిని మేము బలపరుస్తున్నామని చెప్పని ఆరంభీ కానీ లేకపోతే స్టేట్ ప్రెసిడెంట్ గారి నుంచి ఫార్మ్ ఇవ్వలసింది ఫార్మ్ ఏ గానీ ఫార్మ్ ఎవరిని కూడా ఆదాయ చేస్తున్నట్టుగా ఈరోజు పది గంటలకు ముందు ఇవ్వలేదు కాబట్టి ఈరోజు ఎవరు ఇవ్వలేదు కాబట్టి రేపటికి ఈ కౌన్సిల్ సమావేశాన్ని రేపటికి వైద్య వేయడం జరుగుతాము రెండు గంటలకి ఐదో విధిగా సమావేశం పెడతాం కూడా అదే విధంగా ఎన్నిక రేపు రేపు సంవత్సరం ఈ రోజు మనకి ఎవరు కూడా సభ్యులు మనకి అంటే మనం ఫారం ఏ గానీ ఫారం బి ఎవరైతే ఆలోచన చేస్తున్నారో ఇచ్చారు మన కింద రేకనైజర్ పొలిటికల్ పార్టీకి సంబంధించిన ఎన్నికయ్యారు కాబట్టి అది ఎటువంటి మనకి రాలేదు పొలిటికల్ పార్టీ నుంచి ఫారం ఏ రాలేదు ఫారం బి కూడా మనకి రాలేదు ఈ రోజు పరిగెంట్